Audio Jungle.
YS రాష్ట్ర కర్మలు అలాగే మాల జాతి యోధుల పోరాట సంఘం కార్యాలయం నందు మన బొజ్జా తారకం గారు ఆయన చెప్పేటప్పుడు చెప్తాం ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని అందరి సమక్షంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఆయన నివాళులర్పించాలనే ఉద్దేశంతో బాబా తారకం గారి యొక్క చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా మన పల్లెం ప్రసాదాన్ని మానసింగాన్ని తెలియపరుస్తాం. అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు.
ఇది కొంచెం దిగింది ఎదరికి,
ఏం మాట్లాడదా
లేదంటే ఇలా
అలా చెప్తే మళ్ళీ చెప్పడే.
నాకు రాదు.
అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు. అమర
నేను పాస్టర్ గారు అన్నగా అందుకని పొలిటికల్ పొలిటికల్
సైడ్ నుంచి అండి సార్.
అది అమర హే ప్రముఖ న్యాయవాది బొజ్జా తారకం గారు, అమర హే ప్రముఖ న్యాయవాది బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు.
ఇది.
ప్రముఖ న్యాయవాది, సామాజిక ఉద్యమకారుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేదల కోసం న్యాయం న్యాయ పోరాటం చేసినటువంటి ప్రముఖ న్యాయవాది మరి తారకం గారు చనిపోయి నేటికి ఎనిమిది సంవత్సరాలు అయినది. మరి తారకం గారిని మేము స్మరిస్తూ మరి ఏలూరు నగరంలో మరి ఆయన నివాళులర్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరి బొజ్జా తారకం గారిని వాస్తవంగా ఆయన పరిచయం లేని టైంలో ఆయన రాసినటువంటి పుస్తకం పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలనేది నేను పది రూపాయలు పెట్టి కొనుక్కున్నాను ఆ బుక్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. మరి ఆ చదువు ఆ చదివిన తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది సమాజం పట్ల, పోలీసు ఇలా ఉంటుందని. మరి నాకు వాస్తవంగా ఆ పోలీసు వారి పట్ల ఆలోచన కల్పించినటువంటి మహాజ్ఞాని మరి తారకం గారు. అదేవిధంగా ఆయన రాసినటువంటి పుస్తకాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీద చాలా పుస్తకాలు రాయటం జరిగింది. ఆ పుస్తకాలు ఈ సమాజానికి చాలా ఉపయోగపడినాయి. తారకం గారు మంచి మేధావి, బాబాసాహెబ్ అంబేద్కర్ని వందకు వంద శాతం అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి తారకం గారు. ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఆనాడు దళిత మహాసభలో పనిచేసినటువంటి తారకం గారు మళ్ళీ ఆర్పిఐని ఆర్పిఐని ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజంలో పేదలకి వందకు వంద శాతం ఉపయోగపడినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఏమీ ఆశించుకోకుండా బొజ్జా తారకం గారికి మనం ఆయన మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉంది. మరి తారకం గారు మిస్ చేసి ఆవిడ పెద్ద ప్రొఫెసర్ గారు, అలాగే తారకం గారి కుమారుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ రాహుల్ బొజ్జా గారు. అంత గొప్ప సమాజానికి ఒక మేధావిని అందించినటువంటి గొప్ప తండ్రిగా కూడా ఆయన పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి తారకం గారు. కాబట్టి ఆయన ఆశయాల్ని మరి అందరూ కూడా నేటి సమాజంలో మరి బహుజనులు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన అర్థం చేసుకుని ఆయన సమాజంలో ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ని చదువుకుని తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మరి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. మరి అప్పుడు చుండూరు విషయంలో జరిగిన అన్యాయం మీద చాలా శ్రమించి ప్రశ్నించినటువంటి గొప్ప నాయకుడు తారకం గారు. మరి కాబట్టి ఇవన్నీ కూడా చెప్పుకుంటే వెళ్తే చాలా విషయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అర్థం చేసుకుని నేటి సమాజంలో నాయకులు నాయకుడిగా ఎలా తయారవ్వాలి, మనం ఏ విధంగా మన తారకం గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందు సమాజానికి ఎలా ఉపయోగపడాలని దాని మీద అర్థం చేసుకుని నేర్చుకోవాలని మరి తారకం గారు వర్ధంతి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అమర హే బొజ్జా తారకం గారు, అమర హే బొజ్జా తారకం గారు.
ఇవాళ ఎందుకంటే రాష్ట్రంలో ఆయన తెలియనటువంటి ఎవరు లేరు. ఎందుకంటే ఆయన బహుజనుల సమక్షంగా కోర్టులో ఏ విధమైనటువంటి ఫీజు తీసుకోకుండా ఏదో ఆయనకు తోచినటువంటి సహాయం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం చేయాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుని ఈరోజు మరి మేమందరం కూడా మాలయోధుల పోరాట సమితి తరఫున మేమందరం ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అటువంటి బహుమేధావిని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి అందరికీ జైభీములు తెలియజేసి ముగిస్తున్నాను.